అడే అటుపడే.
వెనక్కి రా బ్రదరు, వెనక్కి రా.
ఒక్క నిమిషం, ఒక ఫోటో వస్తుంది.
వాడు ఈ అమ్మాయి వాడు తను గుద్ద మీద అని.
అడే అటుపడే.
వెనక్కి రా బ్రదరు, వెనక్కి రా.
ఒక్క నిమిషం, ఒక ఫోటో వస్తుంది.
వాడు ఈ అమ్మాయి వాడు తను గుద్ద మీద అని.
జీవితాన్ని తెలంగాణ కోసం వాళ్ళు పది సంవత్సరాల జీవితాన్ని వాళ్ళు త్యాగం చేశారు. దీనికి గుర్తింపుగా తెలంగాణ రాష్ట్ర ఏర్పడిన తర్వాత అప్పుడున్న తెలంగాణ ప్రభుత్వం టీఆర్ఎస్ కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ కానీ ఎటువంటి ఉద్యమకారులకు న్యాయమైన కోరికలను తీర్చట్లేదు. ఇప్పుడున్న ప్రభుత్వం ఒక డిమాండ్ పెట్టింది, తెలంగాణ ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తామని. ఆ రెండు వందల యాభై గజాల స్థలంతో పాటు ఇంటికి నిర్మాణమయ్యే పూర్తి ఖర్చు బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం వహించాలి. తర్వాత ఉద్యమకారులను స్వతంత్ర సమరయోధుల కింద తీసుకొని స్వతంత్ర సమరయోధుల కిందకి ఎలాంటి పెన్షన్ ఇస్తారో అదే పెన్షన్ ఇవ్వాలని కోరుతున్నాము.
ఒక డిమాండ్స్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాలని, చేయాలని, సపోర్ట్ చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అదే తెలంగాణ ఉద్యమకారులకు మాకు హక్కు ఉంది కాబట్టి ఈ ఉద్దేశాన్ని ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. తెలంగాణ ఉద్యమకారులు అందరూ ఈ ఐక్య వేదిక ద్వారా అందరూ రావాలని, ముందుకు ముందుకు పోవాలని, అందరం కలిసి కలిసికట్టుగా పోరాటం చేయాలని, పోరాటం చేస్తేనే మనం ఇవాళ మన హక్కులను, తెలంగాణ ఉద్యమకారుల హక్కులను మనం సాధిస్తామని కోరుకుంటున్నాం.
పది సంవత్సరాలు తెలంగాణ ఉద్యమంలో కష్టపడితే తెలంగాణ ఉద్యమంలో మమేకమై తెలంగాణలో పాల్గొనడం వలన ఈ రోజు తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చిన తర్వాత ఉద్యమకారులు కూడా ఎంతో ఆశలు పెట్టుకున్నారు. తెలంగాణ వచ్చినటువంటి సందర్భంలో తెలంగాణ ఉద్యమకారులకు అసలు గుర్తింపు లేకుండా పోయింది. వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్ సౌకర్యం కూడా కల్పించలేకపోయింది. మరి ఇంతగా కష్టపడ్డటువంటి తెలంగాణ వీరులు, తెలంగాణ బిడ్డలు సాధించినటువంటి తెలంగాణ ఉద్యమకారులకు ఎలాంటి న్యాయం చేయకుండా మీరే రాజభవనాలు అప్పగించడం కరెక్ట్ కాదు. మేము ఎంతో కష్టపడ్డాం, భార్య పిల్లల్ని కుటుంబాన్ని కూడా వదిలిపెట్టి ఇక్కడ తెలంగాణ ఉద్యమంలో పాల్పంచుకొని తెలంగాణ సాధించాం కనుక తెలంగాణ ఉద్యమకారులకు న్యాయమైనటువంటి కోరికలు మీరు మేనిఫెస్టోలో పెట్టినటువంటి విధంగా రెండు వందల యాభై గజాల ఇల్లు పూర్తిగా నిర్మించి ఇవ్వాలి. అదే.
ఒక సదస్సును నిర్వహించుకొని ఉద్యమ కార్యాచరణ రూపొందించుకున్నది. దీని ప్రధాన ఉద్దేశం తెలంగాణ ఉద్యమంలో పాల్గొని అరెస్టులు కాబడి జైలు శిక్షలు అనుభవించి అనేక అనేకమైన ఇబ్బందులు ఎదుర్కొన్న వారు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పిడికెడు మందిని మాత్రమే చేరదీసుకున్నారు. తెలంగాణ ఉద్యమంలో ద్రోహులుగా ఉన్నవారు అందరం ఎక్కారు. తెలంగాణ ఉద్యమకారులు మళ్ళీ వెనక్కి నెట్టివేయబడ్డారు. అందుకనే ఆనాడు అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం కానీ, ఈనాడు అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం కానీ తెలంగాణ ఉద్యమకారులను ఒక అవకాశవాదుల లెక్క ఉపయోగించుకున్నారు.
మలిదశ ఉద్యమకారులు మరి ఈ రోజు ఈ ఉద్యమకారులు చేసిన ఉద్యమం వల్ల తెలంగాణ వచ్చిన తర్వాత మరి కొంతమంది నాయకులు మరి అనుభవించి ఈ తెలంగాణ ప్రజల సొమ్మును, తెలంగాణ ప్రభుత్వం సొమ్మును దోసుకుంటున్నారు నాయకులు తప్ప ఈ తెలంగాణ ఉద్యమం చేసిన ఉద్యమకారుల్ని పట్టించుకున్న పాపాన పోవడం లేదు.
కొనసాగిస్తూ అవసరమైతే జైలు కూడా పోతానికి కూడా సిద్ధంగా ఉన్నాము. రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా నిజమైన ఉద్యమకారులు ఎవరైతున్నారో, జైలు ఎవరైతున్నారో లాఠీ తూటాలు దెబ్బలు తిని.
ఎస్ఐ జాబు పోగొట్టుకున్నారు. మూడు నెలలు దెబ్బలు తిని మూడు నెలలు నల్గొండ జైల్లో వేసి మా బాగా చిత్తబాధింది. ఆ వార్తలు ఇప్పటికి కూడా పోలేదు. మళ్ళీ వచ్చి నేను కూడా ఎన్నోసార్లు జైలుకు పోయినా, చాలా మంది పోయిండ్రు నాతో మహిళలు కూడా. మరి ఇట్లాంటి ఉద్యమాన్ని వీళ్ళు గత ప్రభుత్వాలు వెనకకు నెట్టి అందరినీ వీళ్ళని వెనక వెనకకు నెట్టి అందరినీ ముందర తీసుకొచ్చి ఈ రోజు ఎవరు కూడా ఉద్యమంలో ఉన్న వాళ్ళు లేరు, ఏ పార్టీలో కూడా. మా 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 డిమాండ్ ఏందో మాకు న్యాయంగా మాకు పరిష్కరించాలని ఈ ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం.
ఇవాళ కేసీఆర్ గారు కావచ్చు, గతంలో ముఖ్యమంత్రి, ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఇద్దరు కూడా ముఖ్యమంత్రులు అయ్యేట వాళ్ళు గారు.
మళ్ళీ ఇప్పుడు మనందరం కలిసి మరొక పోరు చేయాల్సి వస్తుంది. అయ్యా, మీరు అధికారంలో ఉన్నప్పుడు పది సంవత్సరాలు ఇప్పటి వరకు ఏ నాయకుడిని కూడా, ఏ ఉద్యమకారిని కూడా మీరు గుర్తించక ఇప్పుడు మేము మళ్ళీ
పాత ఉద్యమకారులందరినీ ఒక్క దగ్గరికి ఒక్క తాటికి తీసుకొచ్చి వాళ్లకు ఆ ఉద్యమ నాయకులకి అందరినీ ముందు పెట్టి మేము నడిపిస్తామని చెప్పేసి ఏది ఈరోజు పేపర్లో కేసీఆర్ గారు చెప్పడం జరిగింది. అయ్యా, మీరు పది సంవత్సరాలు ఏం చేసిండ్రు? ఇక్కడ ఉన్న జగదీశ్వర్ రెడ్డి ఏం చేసిండు? ఏ ఉద్యమ నాయకుడిని ముందుకు తీసుకొచ్చిండు? ఏ ఉద్యమ నాయకునికి ఏమిచ్చిండు? Fifty six fifty eight G O అక్కడ కూడా రోడ్లో ఉన్న ఇండ్లు, ఉన్న ఉన్న ఇళ్ల స్థలాలు అవి ఎవరికి ఇచ్చారు మీరు? ఆ ఏ ఉద్యమకారునికి ఇచ్చారు? అవి అన్నీ మీరు బయటికి తీసుకొని రావాలి. ఉద్యమకారులు అయితే ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళకు ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా.
మరి ఆదుకొని వీళ్ళ సంక్షేమాన్ని చూడాలని వీళ్లకు నెలకు ఎంతో అంతో మరి ఆర్థిక.
One two three.
జై తెలంగాణ.